హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు lachhakka ఛానల్ మా ఊరి వంటలు అనమాట. చెప్పాను కదా, ఏడుపు కొట్టు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఇక నుంచి అని చెప్పేసి. వాళ్ళకి ఏం వీడియోస్ చేయాలో అర్థం కాలేదు. నార్మల్గా వ్లాగ్స్ ఏదైనా చేస్తే వాళ్ళకి వ్యూస్ తగ్గిపోతున్నాయి. అందుకోసం ఈ వ్యూస్ రావాలి అంటే కంపల్సరీగా ఏడుస్తూనే ఉండాలన్నమాట. సో అందుకోసమే వాళ్ళు ఏం చేశారంటే ప్లాన్డ్గా స్క్రిప్టెడ్ వీడియో అనేది కంపల్సరీగా అర్థమైపోతుందండి. సో ఎందుకంటే తను ఎవరైనా సరే అండి, భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటే అనుకోకుండా గొడవ పడితే అది అప్పటికప్పుడు వీడియోలో ఎట్లా పడిద్దండి? వీడియో ఆన్ చేసి వచ్చి గొడవ పడుతున్నారు వీళ్ళు. అంటే నిజంగా వాళ్ళన్న బయటికి వెళ్ళిపోయి నిజంగా మతిస్థిమితం లేని వ్యక్తిని ఎందుకు పంపించావు ఏంటంటే అంత గొడవలో కంపల్సరిగా ఆ మగవాళ్ళకి చాలా విపరీతమైన కోపం వస్తుంది. అసలు కొట్టే అంత పరిస్థితికి కూడా వస్తారనమాట. కానీ ఇక్కడ స్క్రిప్టెడ్ వీడియో కాబట్టి ఇంకా కొట్టకూడదు, అందులోనూ వాళ్ళు ఎంతసేపటికి మాటలతోనే మాట్లాడుకోవాలన్నట్టుగా ఒక వారైతే జరిగిందనమాట. అంటే అన్న వెళ్తా అంటే నువ్వు పంపిస్తావా అని ఇతను, పోతా అన్నప్పుడు పొమ్మనక నేను పట్టుకునేనా, కూర్చునేనా, కట్టేసానా, ఏంటేంటో రకరకాలుగా ఏమో మాట్లా అంటే అంతకు మించిన డైలాగ్స్ అయితే లతకివ్వలేదు. కానీ ఆస్కర్ అవార్డు ఇచ్చే అంత రేంజ్లో అయితే బాగానే మాట్లాడిందనమాట. అయితే మీరు స్క్రిప్ట్ ఏం చేస్తున్నారేమో కానీ పిల్లలు మధ్యలో ఆగమైపోతున్నారు. అసలు వాళ్ళు చూడండి, అసలు టీవీ వైపు అలా చూస్తున్నారు. అలాగే మీరు పిల్లల్ని ఎత్తుకొని వీడియో చేస్తుంటే మీ ఎఫెక్ట్ అంతా పిల్లలపై పడుతుందనమాట. ఆ పాప అసలు ఏడుస్తూ ఉంది, అయినా కూడా బుజ్జగించడం కోసం వీడియో అయితే కట్ చేశారు, మళ్ళీ బుజ్జగించారు, మళ్ళీ యథావిధిగా యుద్ధంలోకి వచ్చేసి మళ్ళీ గొడవ పడ్డారు. అంటే ఇక్కడ ఏంటి స్క్రిప్ట్ అంటే, మామ ఎందుకు వెళ్తా అన్నాడు, పది నిమిషాలు వెళ్తా అన్నాడు, నేను పంపించాను పది నిమిషాల్లో వస్తానని, గంట అయినా రాలేదు. ఇంక ఇదే మాట, ఇదే టాపిక్. అంటే ఇక్కడ కంటెంట్ రావాలంటే ఏం చేయాలి, తనంతటికి తను వెళ్ళి రోడ్డు మీద యాక్సిడెంట్ చేయించుకొని వస్తే బాగోదు కాబట్టి సో ఎందుకు పది నిమిషాల్లో వెళ్ళాడు, ఏదో పని ఉంటే వెళ్ళాడు, సో ఇంకా యాక్సిడెంట్ అయింది అనేది క్రియేట్ చేయడం కోసం ముందుగా పంపించినట్టుగా ఒక వీడియో అయితే షేర్ చేశారు. ఆ తర్వాత తను సరే ఇంకా నువ్వు వెళ్ళేసి వెతుకు, లేకపోతే ఇంకా నువ్వు నువ్వు వెతుకు అన్నట్టుగా ఇద్దరు మాట్లాడుకున్నారు కదా. సో ఇంకా ఏమో పిల్లల దగ్గర కూర్చున్నట్టుగా అతను వెళ్ళి వెతికినట్టుగా, ఎవరైనా వెతికే వాళ్ళు తను ఎలా ఉన్నాడండి, షార్ట్లో ఉన్నాడు, షార్ట్లో వెళ్ళేసి వెతుకుతాడు. ఆ షార్ట్ కూడా ఎక్కడికి ఉందండి, నిక్కర్ టైప్ ఉంది. ఆ నిక్కర్ టైప్ ఉన్న దాని మీద ఊరంతా వెళ్ళేసి ఎతికేసి వస్తాడండి. నిజంగా అతను మతిస్థిమితం లేకుండా తప్పిపోయి ఉన్నట్లయితే తన దగ్గరలోనే ఎక్కడో ఉన్నాడు, తన దగ్గరలోనే, అసలు దగ్గరలో అంటే తన ఇంటి ముందే ఉన్నాడు. ఈ కిట్టిగాడు వచ్చేది చూసి అతను పడిపోయానని తనే ఒప్పుకున్నాడు. అంటే యాక్చువల్లీ ఫోన్ కూడా అక్కడే పెట్టిపోయాడు కాబట్టి కంపల్సరీగా బరానా ఇంటి దాకా వచ్చాడు. ఇంటిలోనే, అసలు ఇంటి దాకా కాదు, ఇంటికి వచ్చాడు. ఇంట్లోనే వాళ్ళే కట్లు కట్టేసి ఆ గేటు దగ్గర కూర్చోబెట్టేసి ఈ కిట్టిగాడు బయటకు వచ్చినట్టు ఇంకా ఆ వీడియో అంతా తీయలేదండి. తీస్తే అందరూ ఊసేస్తారనమాట, మరీ వ్యూస్ కోసం ఇంత ఘోరంగానా నటించేది అనేసి అందరూ తిడతారని చెప్పేసి అదంతా తీయలేదు. వాళ్ళ ఇంటి ముందే వీళ్ళే ఆల్రెడీ కట్లు కట్టేశారు. వాళ్ళ ఇంటి ముందే కూర్చొని ఆడు ఇంకా పడిపోయాను అన్నట్టుగా నువ్వు వచ్చేది చూసి నేను పడిపోయాను అని చెప్తున్నాడు అనమాట. సో ఇంక ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు చూడండి అసలు చెయ్యి ఎన్ని వంకర్లు పోతుందండి. యాక్సిడెంట్ అయిన వాళ్ళకి అలా అమాంతం మీద అంటే నిజంగా స్పృహ లేకుండా పడిపోతే పడిపోవచ్చు, వాళ్ళకి నొప్పి అంటే తెలియకపోవచ్చు, కానీ అలా అసలు కట్టుకట్టిన చెయ్యి అలా మెలకలు మెలకలు తిరిగితే ఎంత పెయిన్ ఉంటుందండి. అసలు ఎంత పెయిన్ ఉంటుంది, ఎలా మెలకలు తిరుగుతుంది అసలు. బ్లడ్ అంటే రెడ్ కలర్లో చూపించలేదు, అక్కడ బ్లాక్ కలర్లోనే చూపించారనమాట. ఏ రాసావు? బీట్రూట్ జ్యూస్ ఏమన్నా రాసావా అక్కడ? చూ చెప్పండి, బీట్రూట్ జ్యూస్లో ఏమన్నా రాసారా? ఎంత సీన్ పండాలని చెప్పేసి ఎంత నటిస్తున్నారంటే మీరేమో కానీ ఆ లత మాత్రం అసలు నిజంగా ఎంత నటిస్తుందంటే అసలు నిజంగా ఏడ్చినట్టుగానే. అసలు మీ బరానాని తీసుకొని లోపలికి వెళ్తున్నప్పుడు లత నవ్వుతూ ఏమైంది ఏమైంది మామకి ఏమైంది అని నవ్వుతూ ఫేస్ పెట్టింది. అంతలోకే మళ్ళీ కళ్ళమ్మటి నీళ్ళు కారిపోయినా కారుతున్నట్లు తుడుచుకుంటుంది. అంటే మీరు చేసే వీడియోస్ ఏది నిజం ఏది అబద్ధం అని ఒకవేళ లతకి తెలియకోకుండా మీరిద్దరూ కిటిగాడు ఈ బరానా ఇద్దరు కలిసి ఒకళ్ళు క్రియేట్ చేశారేమో, ఒకవేళ కొంచెం తెలిసేమో కానీ ఇంత ఈజీగా సీన్ వస్తుందని తెలియక తను నిజంగానే యాక్సిడెంట్ అయిందని అసలు అంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది ముందుగా తెలియదు అనమాట. ఎందుకంటే ఎప్పుడూ ఫ్రాంక్ వీడియోస్ చేస్తూ ఉండే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఈ విధంగా దెబ్బలు తగలపోయినా తగిలినట్టుగా లేకపోతే ఇంకొక రకంగా ఇంకో రకంగా ప్రతి వీడియో చేస్తూనే ఉన్నారు కాబట్టి సో ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ జరిగినా అక్కడ ఏడుపు అనేది రాదు. సో ఇంకా లత అసలు నిజమా అబద్ధమా తెలియని అయోమయ స్థితిలో ఉన్నట్టుగా అయితే నాకు అనిపించింది. సో ఈ వెంటనే మామకేమైంది మామకేమైంది ఫేస్లో నవ్వు వస్తూనే ఉంది అలా అంటున్నప్పుడు. కానీ ఇంకా ఎప్పుడైతే సీన్ పండాలని చెప్పేసి సీరియస్ అయ్యాడో కిట్టిగాడు, ఆ నిమిషం అసలు కళ్ళమ్మటి నీళ్ళు రాకపోయినా తుడుచుకున్నట్టుగా ఇలా చున్నీతో ఇలా కళ్ళమ్మటి చేత్తో తుడుచుకుంటూ ఉంది. వాటర్ తీసుకురాపో అంటే వాటర్ అసలు చేయి చైర్ తీసుకురా పడిపోతున్నాడు చైర్ తీసుకురా, అసలు ఏందో ఏడుస్తూ ఉన్నాడు. అసలు మామూలుగా కాదు, అసలు నార్మల్గానే మనం ఒక వీడియో తీయాలి అంటే అసలు సెల్ ఫోను ఆన్లో పెట్టుకుని ఎంత సెటప్ ఎంత తతంగం ఉంటుంది అసలు ఒక వీడియో తీయాలంటే. వీళ్ళు కూడా అలానే ప్లాన్ చేసుకొని వీడియోస్ అయితే తీస్తున్నారు అన్న విషయం అయితే మనకు రుజువు అవుతూనే ఉంది. సో అసలు ఎన్ని విధాలుగా చేయి మెలక మెలక అవుతుంది, కారు వచ్చి గుద్దిపోయిందని అసలు ఎంత స్పృహ లేకపోయినా కూడా అమ్మ అమ్మ అనేదో ములుగుతారు, చెప్పేంత సీన్ ఉండదు. అందులోనూ కట్టు కట్టి వేరే వాళ్ళు ఎవరో రోడ్డు మీద వదిలేస్తే పడిపోయి ఉంటే ఇతను తెచ్చినట్టుగా మాట్లాడు, కారోడు గుద్దినోడు వెళ్ళిపోయాడు అంటే కారోడు కట్లు కట్టించి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయినట్టుగా.
చివరికి వచ్చేసరికి ఫ్రాంక్ వీడియో టైపుగా హాస్పిటల్ తీసుకుపోదాంపా, నీకేం కాదులే, పెయిన్ వస్తుంది తగ్గట్లేదు అని చెప్పి తీసుకుపోతుంటే నాకు ఏదైనా పెట్టి తీసుకెళ్ళని నవ్వు నవ్వేలోపు ఇంకా మనకి సీన్ అర్థమైపోయింది. అంటే నిజంగానే ఏదో జరిగిపోయింది అనేసి అనుకుంటూ ఉంటారని అనుకొని వీళ్ళు ఆ రేంజ్లో ఒకవేళ వీడియో తీసినా మన లత ఉందే, వీళ్ళు కష్టపడి తీసే వీడియోస్ అన్నిటినీ కూడా భలేగా అసలు బయట పెట్టేస్తుందండి, ఇది అబద్ధం వీడియో అని. అసలు స్టార్టింగ్లో తను ఏమైంది మామకని నవ్వుకుంటూ వస్తుంది చూసారా, నవ్వుతూ. అసలు మీరు గమనించండి, స్టార్టింగ్ నవ్వుతుంటేనే అక్కడ అర్థమైపోతుంది. అసలు వీళ్ళ వీడియోస్ అన్నిటినీ అసలు మామూలు కాదు, అసలు పనికి రాకోకుండా చేస్తుంది లత అయితే. కానీ లాస్ట్లో ఏడ్చింది చూసారా, దానికి మాత్రం ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే. ఎంత బాగా ఏడుస్తావని కూడా ఎవ్వరు అనుకోరమ్మా. స్టార్టింగ్ స్టార్టింగ్లో బరానాన్ని తీసుకొని వస్తుంటే నవ్వుతూ ఫేస్ పెట్టేసి ఏమైంది మామకి, ఏమైంది మామకి అని అంటూ ఉంది. అంటే మాకు ఆల్రెడీ తెలుసు, మేము అనుకొని ఈ వీడియో చేస్తున్నాం అన్నట్టుగా పెట్టేసింది ఫేసు. తర్వాత వచ్చేసరికి లాస్ట్లో అసలు మాకు తెలియనే తెలీదు, మేము నిజంగానే యాక్సిడెంట్ అయింది అనుకున్నాం మామకి. అంటే పిల్లల్ని కూడా పట్టించుకోకుండా నైటీ మీద ఎలా ఉంటే అలా హాస్పిటల్కి తీసుకెళ్తారా? తీసుకెళ్లరు కదా. ఇక్కడ కూడా అర్థమైపోతుంది ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? పిల్లల్ని తీసుకొని బట్టలు మార్చుకొని ఆటో పిలువు, ఈ విధంగా వెళ్తారు. నాకు తెలిసి ఎంత సీరియస్ అయినా కూడా ఇలానే ఇలానే వెళ్తారు. కనీసం మరి నైటీ సరే ఓకే, మరి పిల్లల్ని ఎందుకు పట్టుకోవాలా? పిల్లల్ని కూడా పట్టించుకోకుండా హాస్పిటల్కి వెళ్తారా? ఇక్కడైతే దొరికిపోయారు వీళ్ళంతా. లాస్ట్లో మాత్రం అసలు మాకు తెలియనే తెలియదు యాక్సిడెంట్ అని, ఇప్పుడే తెలిసింది ఇది ఫ్రాంక్ అని. మేము ఇప్పటి వరకు యాక్సిడెంట్ అయింది అనుకున్నాం, ఎంత బాధపడ్డాం, ఎంత ఏడ్చాము అన్నట్టుగా తెగ ఏడ్చేస్తుంది. నువ్వు ఎంత నటిస్తున్నావో అర్థమైపోతుంది. ఇంకా ఫస్ట్లోనేమో సీన్ అంతా కూడా ఏం లేదు అన్నట్టుగా పెట్టేసి లాస్ట్లో వచ్చేసరికి అసలు పండాలి, నిజంగానే అసలు ఘోరం జరిగిపోయింది, నిజమే అనుకున్నాం అన్నట్టుగా నువ్వు ఏడిస్తే అక్కడ ఏం ఉండదమ్మా. నువ్వు ఒక్కదానివి చాలు వీడియోస్ అన్నీ దొబ్బేయటానికి. వీళ్ళు ఎంత సీరియస్గా చేసినా ఆ సీరియస్నెస్ని అంతా జోక్గానే తీసేసుకుంటున్నావు. ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే వాళ్ళకి వ్యూస్ తగ్గిపోతున్నాయని చెప్పేసి ఏడుపుగొట్టు వీడియోస్ చేస్తూ ఉంటారు. కొత్త డ్రామాకైతే ఇంకా స్టార్ట్ చేశారనమాట. లత కిట్టిగాడు బరానా పెళ్ళి అయిపోయింది, మెంటల్ అయిపోయింది. సో అంతవరకు ఒక ఎండింగ్ అయితే పెట్టేశారు. ఇక ఈ రోజు నుంచి కొత్తదనమాట, కొత్త స్క్రిప్ట్ అయితే తయారు చేశారు. యాక్సిడెంట్ అయిందనమాట, వచ్చారు, నేచురల్గా తీయాలనుకున్నారు, కానీ లత వల్ల మాత్రం ఆల్రెడీ అర్థమైపోతుంది. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.